అంతర్జాతీయ ఓజోన్ పరిరక్షణ దినోత్సవాన్ని తూర్పుగోదావరి జిల్లా అనుపత్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాకం శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి పర్యవేక్షణలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మూర్తి ఆధ్వర్యంలో విద్యార్థులకు ఓజోన్ పొరపై అవగాహన కల్పించి చిత్రలేఖనం ఓజోన్ పరిరక్షణ మనందరి బాధ్యత అనే అంశంపై పోటీలు నిర్వహించి లయన్స్ క్లబ్ గొల్లల మామిడాడ శ్రీ సూర్య సౌజన్యంతో విజేతలకు మెడల్స్ ప్రశంస పత్రాలు అందజేశారు పరిరక్షణపై అవగాహన ర్యాలీ మానవహారం నిర్వహించి పర్యావరణ పరిరక్షణపై ప్రతిజ్ఞ చేయించారు విద్యార్థులు ఓత్రి ఆకృతిలో చేసిన విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి సూర్యుడి నుండి అతినిల లోహిత కిరణాలు భూమిని నేరుగా తాకకుండా ఓజోన్ పొర రక్షణగా నిలుస్తుందని నేడు రేడియో ధార్మిక పదార్థాలు వాతావరణంలో ఎక్కువ కలవడం వల్ల ఓజోన్ పొర దెబ్బతింటుందని ప్రతి ఒక్కరూ దీనికి బాధ్యతగా మొక్కలు నాటాలని నాటుటితో పాటు వాటిని పరిరక్షించాలని అందుకే అవగాహన కోసం గొడుగులు చేతపట్టి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగిందని ప్రధాన ఉపాధ్యాయులు తెలిపారు ఈ కార్యక్రమంలో పాఠశాల అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు కోనాల సత్యరాసు ఉపాధ్యాయ ప్రతినిధి రెడ్డి ఉపాధ్యాయులు చిలుకూరి శ్రీనివాస్ ఆదినారాయణ వెంకటరమణ పసిమిరెడ్డి వీరభద్రం సుగుణ లీల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు తరువాత నీటిని వెళ్ళడం వంటి ముఖ్యమైన అన్ని చర్యలను తప్పనిసరిగా పాటిస్తాను మరియు పోటీ వారిని సైతం పాటించేలా చర్యలు తీసుకుంటాను అనారోగ్య భారత భావి నుండి నన్నుదాన్ని కాపాడుకుంటాను తెలుసుకున్న ఆరోగ్య అంశాలను అందరికీ తెలియజేస్తాను ప్రతిరోజు పాఠశాలకు క్రమం తప్పకుండా హాజరవుతాను స్వచ్ఛ ఉద్యమంలో నేను సైనికుడిగా స్వచ్ఛతపై నిరంతరం ప్రచారం చేస్తూ పాఠశాల నుండి ఇంటి నుండి గ్రామాల నుండి పట్టణాల నుండి ప్రతి చోట స్వచ్ఛతను పెంపొందించడంలో నా కర్తవ్యాన్ని నేను నెరవేరుస్తానని శుద్ధిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను ఈరోజు శ్రీ పడాల పెద్ద పొల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పంటల నందు ప్రపంచ ఓజోన్ పరిరక్షణ దినోత్సవం సందర్భంగా మరి విద్యార్థులందరి చేత కూడా వినూత్నంగా గొడుగులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది అదేవిధంగా ఓజోన్ పర సంరక్షణపై విద్యార్థులందరికీ కూడా అవగాహన కలగజేయడం జరిగింది అలాగే ప్రతి ఒక్కరు కూడా చెట్లను పెంచడం ద్వారా మరి వాతావరణాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలని చెప్పి విద్యార్థులందరికీ కూడా చెప్పడం జరిగింది మరి ఓజోన్ పరుని సంరక్షించుకోవడం వల్ల మనకి ఏదైతే సూర్య సూర్యుని నుంచి వచ్చే అతి కిరణాల్ని కిరణాలని బారిన పడకుండా మనందరం రక్షించబడాలంటే మరి ఈ ఓజోన్ పరుని రక్షించుకునే బాధ్యత మనందరూ కూడా తీసుకోవాలని చెప్పి విద్యార్థులందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది అదేవిధంగా మరి దీనిపై డ్రాయింగ్ కాంపిటీషన్స్ కూడా ఓజోన్ పర మనందరి బాధ్యత ఓరో ఓజోన్ సంరక్షణ మనందరి బాధ్యత అనే అంశంపై మరి డ్రాయింగ్ కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేసి ఫ్రంట్లో వినాయకుండ్రి విజేతలకి మరి మామిడేడ శ్రీ సూర్య లైన్స్ ప్రభు వారి ఆధ్వర్యంలో మరి ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది